నర్సంపేట ప్రాంతానికి చెందిన నిరుపేదలు గత 4 సంవత్సరాల క్రితం warangal రోడ్డులో గల 813 సర్వే నెంబర్ ప్రభుత్వ భూమిలో గుడిసెలు వేసుకుని జీవనం కొనసాగిస్తున్నారు. నిరుపేదలైన గుడిసె వాసులకు పట్టలు ఇవ్వాలని, ఇంటి నెంబర్లు కేటాయించాలని, కరెంటు, రోడ్లు, నీటి సౌకర్యం కల్పించాలని కోరుతూ డీబీడీపీఎస్ ప్రజా దండోరా పోరాట సమితి జాతీయ అధ్యక్షులు అంధేరవి మాదిగ, ఎంఆర్పీఎస్ జాతీయ నాయకులు, మహాజన సోషలిస్టు పార్టీ జిల్లా అధ్యక్షులు కల్లపల్లి ప్రయాణదీప్ మాదిగ, ఎంఎస్పీ పార్టీ రాష్ట్ర నాయకులు తడుగుల విజయ్ మాదిగ ఆధ్వర్యంలో మంగళవారం రోజు నర్సంపేట పట్టణంలోని పాత ఎంఆర్ఓ ఆఫీస్ కార్యాలయ ఆవరణలో రీలే నిరాహార దీక్షలు చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం వెంటనే స్పందించి గుడిసెవాసులకు కనీస సౌకర్యాలు కల్పించి ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు.
నర్సంపేట, warangal జిల్లా నర్సంపేట టౌన్లోని 813 సర్వే నెంబర్లో 4 సంవత్సరాల కింద గూడు లేని వాళ్ళు గుడిసెలు వేసుకోవడం జరిగింది. దాదాపుగా 4 సంవత్సరాలుగా గడుస్తూ ఉన్నా మరి అక్కడ అంబేద్కర్ నగరు భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు పెట్టుకొని అక్కడ గూడు లేని వాళ్ళంతా గుడిసెలు వేసుకొని మరి జీవిస్తున్నటువంటి పరిస్థితి. 4 సంవత్సరాలుగా ఎండకెండుతూ, వానకు తడుతూ, చలికి తట్టుకొని, క్రిమి కీటకాలకు తట్టుకొని, రోజు దోమల బారి నుండి మరి ఎదుర్కొంటూ జీవనం కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి. దీన్ని మరి వెంటనే ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజాపాలన జరుగుతుంది కనుక మరి ప్రజాపాలన మీద పూర్తి విశ్వాసంతో గౌరవనీయులు పెద్దలు దొంతి మాధవరెడ్డి గారు వారు మరి గుడిసెవాసుల యొక్క గాథలను బాధలను విని మరి మాకు వెంటనే ఆ యొక్క అంబేద్కర్ నగరానికి సౌకర్యం కల్పించాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రథమంగా అక్కడ వేసుకున్నటువంటి ఇండ్లకు ఇంటి నెంబర్లు ఇవ్వాలని చెప్పేసి, అక్కడ ఉన్నటువంటి పేద వాళ్ళందరూ కూడా మరి వెంటనే పట్టాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి, మరి వాటర్ సప్లై కల్పించాలని చెప్పేసి, మరి ప్రధానంగా ముఖ్యంగా మనిషి జీవించాలంటే ఈరోజు కరెంటు చాలా ముఖ్యం కనుక విద్యుత్తు అవసరంగా మేమే అక్కడ పోల్లు నాటుకున్నటువంటి పరిస్థితి. ఈరోజు మాకు వెంటనే warangal
మేము గత 4 సంవత్సరాల క్రితం మేము నర్సంపేట పట్టణంలోని 813 ప్రభుత్వ భూమిలో అణగారిన కులాల ప్రజలమైన మేము గుడిసెలు వేసుకోవడం జరిగింది. దాదాపు ఇప్పటికీ 4 సంవత్సరాలు గడుస్తున్నది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నీటి సౌకర్యం లేక, కరెంటు లేక ఎలాంటిది సౌకర్యాలు లేని పరిస్థితి లోపల అణగారిన కులాల ప్రజల గుడిసెవాసులు మరి పాములు తేళ్లలో కూడా ఇబ్బందులు పడే పరిస్థితులు ఏర్పడ్డాయి. కొంతమంది పాములు కూడా కరిచినాయి, తేళ్లు కూడా కరిచిన సందర్భం ఉన్నాయి. ఆ బురదలలో వానలలో కూడా చాలా అవస్థలు పడే పరిస్థితి మేము ఎదుర్కోవాలి. దీక్షలను మరి సందర్శించి మాకు హామీలు ఇచ్చి తప్పకుండా అందరికీ ఇళ్ల పట్టాలు ఇచ్చి మాకు ఇంటి నెంబర్లు ఇచ్చి ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉన్నది, ప్రభుత్వ అధికారులపైన కూడా ఉన్నది. కాబట్టి తప్పనిసరిగా ఆర్డీఓ, ఎంఆర్ఓ వీళ్ళంతా స్పందించి మున్సిపాలిటీకి సంబంధించిన మరి మున్సిపాలిటీ చైర్మన్ అయితేంది, మున్సిపాలిటీ కమిషనర్ అయితేంది, వీళ్ళంతా కూడా వచ్చి తప్పకుండా మాకు ఈ యొక్క మేము ఏ డిమాండ్లు అయితే మేము చేస్తున్నామో ఆ డిమాండ్లను తప్పకుండా అమలు చేయాల్సిందిగా కోరుతూ నేను సామాజిక విప్లవ వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్.
తడుగుల విజయ్ మాదిగా, ఎంఎస్పీ పార్టీ రాష్ట్ర నాయకులు, నర్సంపేట పట్టణం ఎస్సీ ఎస్టీ బీసీ ప్రజలందరం కూడా కలిసి ప్రభుత్వ భూమిలో గుడిసె వేసుకోవడం జరిగింది. ఆ గుడిసె వేసిన సందర్భంలో అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఈరోజు కరెంటు లేకుండా, నీటి వసతి లేకుండా అనేకమైన ఇబ్బంది పడుతున్నారంటే మేము గత 4 సంవత్సరాలుగా ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా కూడా పట్టించుకోవడం లేదు. కాబట్టి దీని మీద వెంబటే కలెక్టర్ గారు కానీ, కమిషనర్ కానీ, నర్సంపేట కమిషనర్ కానీ, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యేటువంటి కొంచెం గారు స్పందించి తప్పకుండా మాకు పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా ఆ యొక్క కాలనీలో కరెంటును, నీటి సౌకర్యం కల్పించాలని డిమాండ్తో ఈరోజు దీక్ష ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క దీక్షలను ఉద్దేశించి సంబంధించిన విషయంలో తప్పకుండా ప్రభుత్వం కానీ అధికారులు స్పందించి మాకు పట్టాలు, నీటి వసతి కల్పించాలని డిమాండ్ చేస్తున్నాం. జై మాదిగా.
ఇళ్ల స్థలాలకు పట్టాలి, ఇళ్ల స్థలాలకు, గుడిసెవాసుల ఇళ్ల స్థలాలకు, గుడిసెవాసుల ఇళ్ల స్థలాలకు, గుడిసెవాసుల ఇళ్ల స్థలాలకు, అంబేద్కర్ నగర్ గుడిసెవాసులకు.